శ్రీ దుర్గాంబ దేవస్థానం కిరింపేట అమ్మవారు గ్రామ దేవతగా చిత్తూరు పట్టణంలో చాలా ప్రసిద్ధి చెందినటువంటి అమ్మవారు దుర్గాంబ అమ్మవారు అటువంటి దుర్గాంబ దేవస్థానంలో ఈరోజు శ్రావణ శుక్రవారం సందర్భంగా శ్రావణ దోటాలు చేస్తున్నారు పట్టణంలో ఉన్నటువంటి అందరూ స్త్రీలు ఇక్కడ వచ్చి దీపం వెలిగించి వరలక్ష్మి నోములు నోచుకోవడానికి వస్తున్నారు వాళ్ళకు కావాల్సిన ఏర్పాట్లు ఈజీ దర్శనం అవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా ఇప్పుడు దసరా ఉత్సవాలు దగ్గరకు వస్తున్నాయి రేపు రేపు నెల అనగా సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు దసరా ఉత్సవాలు జరుగుతాయి ఈ దసరా ఉత్సవాలు ఆహ్వాన పత్రికలు ఈరోజు గౌరవనీయులు చిత్తూరు శాసనసభ్యులు అయినటువంటి గురుజాల జగన్మోహన్ గారి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారు వచ్చి ఇక్కడ పూర్తి చేసి ఆహ్వాన పత్రికలను ఆహ్వాన పత్రికను ఆవిష్కరించడం జరిగింది ఈ కార్యక్రమంలో చైర్మన్ గారు మరియు ఇక్కడ మాజీ చైర్మన్ గారు ఇంకా గ్రామ పెద్దలు లీడర్సు నాయకులు మాజీ ఎమ్మెల్యే గారు ఏఎస్ మనోహర్ గారు అందరూ విచ్చేసినారు అదే విధంగా ఈ దసరా ఉత్సవాలు ఇరవై రెండవ తేదీ నుంచి సెప్టెంబరు అక్టోబర్ రెండవ రోజు ఒకటో తేదీ పుష్పల్లకి అత్యంత వైభవంగా జరగడం ఇక్కడ ఆనవాయితీ అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా చేసుకొని చాలా వైభవంగా నిర్వహించడానికి పాలక మండలం ద్వారా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది ఇందులో భాగంగా ఉత్సవాలు బాగా జరగడానికి గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు రాజకీయ నాయకులు అదేవిధంగా పత్రికా విలేకరులు ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా అందరూ సహకరిస్తే బాగా చేయడానికి మా వంతు కృషిగా కూడా మేము దేవాదాయ శాఖ తరఫున చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం ఈరోజు లక్ష్మి వరలక్ష్మి వ్రతం సందర్భంగా ఏడుకొండల స్వామి దర్శనంతో పాటు చిత్తూరులో మా దుర్గమ్మ అత్యంత శక్తివంతురాలు శుక్రవారం కావడం వారి దర్శనం చేసుకొని ఇప్పుడే రాబోయే దసరా ఉత్సవాలకు సంబంధించిన పాట్లెట్ను కూడా ఇనాగ్రేట్ చేయడం జరిగింది మరీ ముఖ్యంగా నేను కూడా చిన్నప్పుడు ఇదే దుర్గమ్మ గుడిలో పదైదు సంవత్సరాలు ప్రతిరోజు పొద్దునే పూజ చేస్తూ స్కూల్లో కూడా చదివేటప్పుడు ఇదే రోడ్లో వెళ్ళేవాడిని కాబట్టి ఆ అమ్మ చాలా శక్తివంతరాలు నేను ఎమ్మెల్యేగా కావాలని వచ్చినప్పుడు కూడా ఫస్ట్ వచ్చి అమ్మవారికి దండం పెట్టుకుని నేను చిత్తూరులో ఇల్లు కొనడం కూడా జరిగింది కాబట్టి ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికీ చిత్తూరు నియోజకవర్గ ప్రజలకు ఉండాలని కోరుకుంటూ ముఖ్యంగా మా మహిళలు మా ముఖ్యమంత్రి గారు రానున్న ఆగస్టు పదహైదున ఇండిపెండెన్స్ డే రోజు మహిళలకు ఒక స్వతంత్రం ఉండాలి అని చెప్పి బస్సు ఉచితంగా మహిళలకు బస్సు ప్రయాణం ఎక్కడికి పోయినా ఉచితంగా వాళ్ళు ప్రయాణించాలి వారికి ఎటువంటి ఇబ్బందులు కలగకూడదు వారికి ఒక స్వేచ్ఛ ఉండాలని తీసుకున్న నిర్ణయానికి మా నియోజకవర్గ మహిళల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మా ముఖ్యమంత్రి గారికి కూడా